రైతన్నలకు నమస్తే. పంట మార్పిడే సరైన పరిష్కారం వ్యవసాయంలో అనేది పద్మజ మేడం రాసినటువంటి స్టోరీ ఇది. ఈ స్టోరీని చూద్దాం. వ్యవసాయం ఋతుపవనాలతో ఆడే జూదం అంటారు. వ్యవసాయం అంటే ఋతుపవనాలతో, అంటే వర్షాలు ఋతుపవనాలతో ఆడేటువంటి ఒక గేమ్, ఒక జూదం, ఒక ఆట అంటుంటారు. సకాలంలో వానలు కురవకపోవడమే కాదు, వాతావరణ మార్పులు, నకిలీ విత్తనాలు, ఎరువుల కొరత, ఇలా అనేక రకాల అనేక కారణాలను రైతును దెబ్బతీస్తున్నాయి. అయితే ఇవేవి రైతు నియంత్రణలో ఉన్న అంశాలు కావు. ప్రకృతి అనేది రైతు నియంత్రణలో ఉండదు. కానీ రైతులు తమ చేతుల్లోనూ ఉన్న వాటిని నిర్లక్ష్యం చేయడం వల్ల ఎంతో నష్టానికి గురవుతున్నారు ప్రతి ఏటా. ఉదాహరణకు పంట మార్పిడి వారి చేతుల్లో ఉన్న వ్యవహారమే. పంట మార్పిడి చేయకపోవడం వల్ల రైతులు కనీసం 25% పంట దిగుబడిని నష్టపోతున్నారు. రైతు ఆదాయాన్ని పెంచుకునేందుకు పంట మార్పిడి అద్భుతమైన సాధనం. పైగా రసాయనిక ఎరువుల దాటికి నానాటికి తీసికట్టుగా మారుతున్న నేల సారానికి టానిక్గా పనిచేస్తుంది. ఇది దురదృష్టం ఏంటంటే ఇన్ని లాభాలు ఉన్నప్పటికీ రైతన్నలు పంట మార్పిడిని సీరియస్గా తీసుకోవడం లేదు. విషయం ఏంటంటే పంట మార్పిడి అనేది ఇప్పుడు ఎగ్జాంపుల్ ప్రతి ఏటా, ఉదాహరణ చెప్పాలంటే ప్రతి ఏటా ఎరువులు పోయాలి, దాంతోపాటు ఎరువులు వేయాలి, డిఏపి, యూరియా ఇట్లాంటి ఇవి పండియాలి, దాంతోపాటు పశువుల ఎరువులు అట్లాంటివి పోయాలి. అవి ఇవి కాకుండా అవి వేసినంత పని చేస్తుంది పంట మార్పిడి చేస్తే. అట్లా ఆ విధంగా పంట మార్పిడి చేస్తే ఎరువులు వేసినంత పని చేస్తుంది. కానీ రైతులు అవి చేయకపోవడం, సీరియస్గా తీసుకోవట్లేరు అన్నది పద్మజ మేడం చెప్పేట ఆలోచన. ఎందుకంటే వారు సైంటిస్ట్గా, దాంతోపాటు మన జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్లుగా పనిచేస్తున్నారు. అట్లా వరి వేసిన తర్వాత మినుములు లేదా నువ్వులు లాంటి నూనె గింజలను సాగు చేయడం మేలు. అంతేకాకుండా వరి వేసిన దాంట్లో వేరుశనగ కూడా వేయచ్చు, పల్లీలు. దాంతో అది వేరుంటుంది. దీనివల్ల నత్రజని నమోదు పెరగడమే కాకుండా, మోతాదు పెరగడమే కాకుండా చీడపీడల బెరద కూడా తగ్గుతుంది. మొక్కజొన్నను పంటను వేరుశనగ లేదా కాయగూర పంటలతో మార్పిడి చేసుకోవడం మేలు. ఒకవేళ పంట మార్పిడి వేరుశనగ వేస్తుంటే తర్వాత పంటగా మొక్కజొన్న వేసుకోవచ్చు. ఇది నేలలో సేంద్రియ పదార్థం మోతాదులను కూడా పెంచుతుంది. పత్తి పంటకు మార్పిడిగా పెసళ్ళు వేస్తే చీడపీడల బెరద తగ్గుతుంది. పత్తి వేసేసి దీపాలు వెళ్ళిన తర్వాత పత్తి ఎప్పుడైతే ఉడుకుతుందో ఈ సమయంలో అనుకోరాదు, ఇక డిసెంబర్లో ఈ సమయంలో ఏం చేయాలి, మళ్ళీ పల్లీలు వేయాలి, లేదంటే పెసర్లు వేయాలి. పెసర కూడా మంచిగా పత్తి వేసిన దాంట్లో వేస్తే చీడపీడల బెరద కూడా ఉండదు అన్నట్టు. నేలలో నత్రజని మోతాదు ఎక్కువ అవుతుంది. ప్రధాన పంటల పంట మార్పిడి అవుతుంది. కాయధాన్యాలను సాగు చేయవచ్చు. అప్పుడప్పుడు పప్పు ధాన్యాలను కూడా పండిస్తే భూమి మంచిగా ఫెర్టిలైజ్ అవుతుంది, భూమి బాగుంటుంది. వ్యర్థాలను మళ్ళీ నేలలో కలిపితే మేలు కలిగించే సూక్ష్మజీవులు కూడా ఎక్కువ అవుతాయి.
వేరువేరు పంటల వల్ల రైతు ఆదాయం కూడా పెరుగుతుంది. కానీ నేలలో నత్రజని మోతాదు ఎక్కువ అవుతుంది. ప్రధాన పంటల సాగు తర్వాత కాయధాన్యాలు సాగు చేయాలి. వ్యర్థాలను మళ్ళీ నేలలో కలిపేస్తే మేలు జరుగుతుంది. సూక్ష్మ జీవులు కూడా ఎక్కువ అవుతాయి. వేర్వేరు పంటల సాగు వల్ల రైతు ఆదాయము పెరుగుతుంది. పంట మార్పిడిని తగు విధంగా అమలు చేస్తే రైతు ఆదాయం 15 నుంచి 20% పెరుగుతుంది. ఒక సంవత్సరంలోనే వేర్వేరు పంటల సాగు చేస్తారు కాబట్టి మార్కెట్ రిస్క్ తక్కువ అవుతుంది. పంట మార్పిడి వల్ల నేలలో నత్రజని మోతాదు ఎక్కువై ఉత్పత్తి ఖర్చులు 10 నుంచి 15% వరకు తగ్గుతాయి. అంటే రసాయనిక ఎరువులు, క్రిమి కీటక నాశినుల వాడకం తగ్గుతుందని అర్థం. ఒకే రకమైన పంట సాగు చేస్తూనే చీడపీడలను కూడా వాటికి అలవాటు పడిపోతుంటాయి కాబట్టి సమస్య ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ప్రతి ఏటా ఇప్పుడు 10 ఏళ్ళ దాకా పత్తి వేసిరనుకో, ఇక ఈ 10 ఏళ్ళల్లో చీడపీరుగులు అలవాటు అయిపోతాయి దానికి. కానీ మీరు ఏ మందు కొట్టినా పోవాయి. ఇక ఇట్లా పంట మార్పిడి చేస్తుంటే పురుగులు కూడా వాటి పవర్ తగ్గుతుంది. ఎందుకంటే అవి వాటికి కూడా యాంటీబయాటిక్స్ ఇచ్చినట్టు అయిపోతాయి అన్నట్టు, బూస్టర్ డోస్ వేసుకున్నట్టు, కరోనా వ్యాక్సిన్ వేసుకున్నట్టే. ఇక ప్రతి ఏటా పంట వేస్తే, ఒకటే పంట ప్రతి ఏటా వేస్తే ఒకే భూమిలో, అది కూడా ఏం చేస్తుంది, భూమికి అలవాటు అయిపోతుంది, రోగానికి అలవాటు అయిపోతుంది. అది బూస్టర్ డోస్ వేసుకున్నట్టే. ఇక అట్లా ప్రతి ఏటా ఓ డోస్ వేసుకుంటుంది, స్ట్రాంగ్ అవుతుంది. మనం ఏం మందులు కొట్టినా, ఏం పురుగుల మందు కొట్టినా పోదు అది. ఇక దాని సంఖ్య పెంచుకొని మొత్తం ఆడికాడికి తొలిచి పారేస్తుంది. వరికి సోకే కాండం తొలుచు పురుగు కాయధాన్యాల మొక్కలపై జీవించలేదు. అట్లా చూసిర్రా, వరి పొలంలో ఉన్నట్టు కాయధాన్యం ఏమంటారు, కాయధాన్యాల మొక్కలపై కాండం తొలిచేట పురుగు ఏం బీకలేదు. వరి తర్వాత ఈ ధాన్యాలను సాగు చేస్తూ సహజ సిద్ధంగా చీడపీడల సమస్య పోతుంది. దేశంలో వ్యవసాయంపై ఆధారపడిన 60% గ్రామీణ జీవనోపాధి అవకాశాలను పెంచేందుకు ఆహార భద్రతకు పంట మార్పిడి అన్నది ఎంతో ఉపయోగపడుతుంది. భూసారం, దాంతోపాటు దిగుబడులు పెంచేట పంట మార్పిడి గ్రామీణ స్థాయిలో ఆర్థిక వ్యవస్థ పరిపుష్టతకు, తద్వారా ఉపాధి అవకాశాలను పెంచేందుకు కారణమవుతాయి. అట్లా ఈ విధంగా పంట మార్పిడి చేయండి అని నెత్తి నోరు కొట్టుకుంటున్నా కానీ ఇటు మీడియా కావచ్చు, అటు శాస్త్రవేత్తలు ఎంత చెప్పినా ఇనరు రైతులు. కానీ పంట మార్పిడి చేయాలి. ఒకసారి చేస్తుంటే అది వేరుంటుంది. మీరు పత్తి వేయండి, యాసంగి ఏం చేయరు, పత్తి ఈ టైంకి అయిపోతుంది పత్తి, అలా ఏం వెళ్ళదు. మంచిగా గొర్రెను మేకలు మేపేసి ఒక 2-3 రోజులు మేపిన తర్వాత అలా పత్తి ఆకు గిత్తాకు కలు గడ్డి బిడ్డి అంతా పోయిన తర్వాత ఏం చేయాలంటే మొత్తం పత్తి చెట్లు బీకేసేసి మంచిగా ట్రాక్టర్ పెట్టేసి బీకేసేసి మళ్ళీ పెసర లేదంటే వేరుశనగ వేస్తే మంచిగా భూమి మొత్తం గుల్ల గుల్ల అవుతుంది, పంట మార్పిడి జరుగుతుంది, 2 పంటలు వస్తాయి. అట్లా ఇంకోటి ఏంటంటే శాస్త్రవేత్తలు కూడా పత్తిని కూడా 2-3 సార్లు తీసేస్తే పత్తి చేను ఉడిగిపోయేటట్టు తీయాలి, పెసర చేను లెక్క. అట్లయితే ఏమవుతుందంటే దాంతో కంది చేను లెక్క కూడా అట్లయితే దాంతో ఏమవుతుంది అంటే ఇంకో పంట వేయచ్చు అన్నట్టు. అట్లా దాంతో పంట మార్పిడి కూడా అవుతుంది. పంట మార్పిడి వల్ల వేర్వేరు పంటల విత్తనాలు, ఎరువులు, కొన్నిసార్లు వ్యవసాయ పరికరాల అవసరం ఏర్పడుతుంది. ఇవి రైతులపై కొంత ఆర్థిక భారం పర్యటనకు అవకాశం ఉంది. పైగా అన్ని రకాల పంటలకు మద్దతు ధరల లభించని నేపథ్యంలో రైతులు పంట మార్పిడికి ఆసక్తి చూపెట్టలేరు. అట్లా ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు పత్తి ఏదంటే వరి వేస్తారు, వరి చేను అడుగులో మళ్ళీ వేరుశనగను పెసర్లో వేయాలంటే ఏమవుతుంది, మళ్ళీ గుంటక కొట్టాలి. గుంటక కొట్టాలంటే మళ్ళీ ఒక పలుగు, మళ్ళీ ఒక బల్ల ఇవన్నీ తయారు చేసుకోవాలి. నొగలు, గుంటకలు, దంతెలు, అడ్డలు ఇవన్నీ తయారు చేసుకోవాలి. మళ్ళీ రెండు ఎడ్లను పెట్టుకొని మళ్ళీ చిన్న గుంటక ఇట్లాంటి గుంటకలు కొట్టుకుంటూ ఉండాలి. దాంతో ఈ రిస్క్ అంత ఎందుకు, ఒకసారి ఒక వరి పెట్టేస్తే ట్రాక్టర్తో డ్రమ్ చేసేస్తే అయిపోతుంది గతం, ఇదంతా ఉండదన్న ఆలోచనతో కూడా రైతులు ఉంటారు అన్నట్టు. దానికి ఏం చేయాలంటే ప్రభుత్వం సబ్సిడీలు ఇచ్చేయాలి. సబ్సిడీలు ఇస్తే కాస్త ప్రభుత్వం సబ్సిడీలు ఇస్తే సపోర్ట్ చేసేస్తే రైతులు కూడా ఆలోచన చేస్తారు, పంట మార్పిడి చేస్తారు, వేరే పంటలను కూడా పండించేట ప్రయత్నం చేస్తారు. అట్లా ఇలాంటి పని యుద్ధ ప్రాతిపదికన చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సీజన్ బట్టి మారిపోయే పంటలకు తగ్గట్టుగా వాణిజ్యమైన విత్తనాలను రైతులకు అందుబాటులో ఉంచాలి. అంతేకాకుండా కొంతమంది రైతులతోటి, మంచి ఆదర్శ రైతులు, కొంతమంది నాలెడ్జ్ ఉన్న రైతులతోటి విత్తనాలు కూడా పండించాలి. పంటలు కాదు పండించాల్సింది, విత్తనాలు పండించాలి. దాంతో ఏమవుతుందంటే దిగుబడి పెరుగుతుంది, దాంతోపాటు రైతు ఆదాయం పెరుగుతుంది. ఎందుకంటే విత్తనాలకు రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, ఆ పంటకు రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. అట్లా ఈ విధంగా ఆలోచన చేయండి, పంట మార్పిడి చేయండి, దిగుబడి పెరుగుతుంది, పెట్టుబడి తగ్గుతుంది, పంట మార్పిడి అవుతుంది, భూమి ఫెర్టిలైజ్ అవుతుంది, కలుషితం కాదు, విషం కాదు. అట్లా పత్తి, వరి రెండే కాదు, పంటలు చాలా ఉన్నాయి. ఆ పంటలు పండియండి, వాటి మీద అవగాహన పెంచుకోండి, కొద్ది కొద్దిగా వేస్తూ వాటిని సంఖ్య పెంచండి. ఒకసారి ఒక మడి వేయండి, ఒక అరెకరం వేయండి, తర్వాత ఎకరం వేయండి, తర్వాత 2 ఎకరాలు వేయండి. అట్లా అట్లా పెంచుకొని ముందుకెళ్తే బాగుంటుందని చెప్పొచ్చు. ఇది రైతన్నలారా, ఇది చూసినట్టుగా రైతులు సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీరు బెల్ ఐకాన్ కూడా కొడితే మీకు నోటిఫికేషన్లు వస్తాయి. మిగతా రైతులకు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా చూస్తారు. Thank you. ప్రతి ఒక్క రైతుకు ధన్యవాదాలు.